ప్రెస్ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న వ్యక్తులు మా టౌన్ ఇన్ఛార్జి గురుకుల కిషోర్ గారు, అదేవిధంగా రూరల్ ఇన్ఛార్జి చంద్రశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా అధికార ప్రతినిధి కృష్ణారెడ్డి గారు, మా లీగల్ అడ్వైజర్ శ్రీరామ్లో బలోపేతం చేయడానికి కొత్త వారు వస్తుంటారు, పాత వారు వస్తుంటారు. వాళ్ళందరినీ కలుపుకొని మనం పార్టీని బలిష్టం చేయడమే మన ధ్యేయం. ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేస్తున్నారు. ముఖ్యంగా కూడా మా నాయకుడు ఒక కోహినూర్ వజ్రం లాంటి వారు. అటు 10 తరాలకి ఇటు 10 తరాలకి వజ్రం, కోహినూర్ వజ్రం ఎలాంటి విలువ అలాంటి నాయకుడు దొరకడం రాష్ట్రానికి, భారతదేశానికి ఒక అదృష్టం. అలాంటి నీతి నిజాయితీ గల నాయకుడి దగ్గర మేమందరం పనిచేస్తున్నామంటే మాకు చాలా ఆనందంగా ఉంది. అలాంటి నాయకుడు దొరికిన దానివల్లే ఈరోజు రాష్ట్రం కానీ భారతదేశం కానీ సస్యశ్యామలంగా ఉన్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి మా నాయకుడు పనిచేస్తున్నారు. డోలీ లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుతున్నారు. ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా అందుబాటులో ఉండే విధంగా జనవాణి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో జనవాణి కార్యక్రమంలో బుధవారం, శనివారం నిర్వహిస్తున్నాం. జిల్లాలో ఎలాంటి సమస్య వచ్చినా కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ జనవాణి తరఫున పనిచేస్తున్నాం. మా టిడ్కో చైర్మన్, సెంట్రల్ మీడియా అధికార ప్రతినిధి వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో జిల్లాలో పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాం. మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి సారథ్యం మీద అందరం కష్టపడి పనిచేస్తున్నాం. రాబోయే రోజుల్లో పంచాయతీ ఎలక్షన్లు అయితేనేమండి, కార్పొరేషన్ ఎలక్షన్లు అయితేమి దగ్గరగా ఉన్నాయి. వాటికి మనం అందరం కష్టపడి పనిచేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా వాడవాడలో జనసేన పార్టీ కార్యాలయాలను ఏర్పాటు చేసి అందరికీ అందుబాటులో ఉండేటట్టు, ప్రజా సమస్యలు తీర్చిదిద్దేటట్టు మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. ఎవరు వచ్చినా కానీ, కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ జనసేన పార్టీకి వస్తే వాళ్ళని గౌరవించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. వాళ్ళని గౌరవిస్తాం కూడా. కొంతమంది ఏదేదో మాట్లాడుతున్నారు. అలాంటి సమస్యలకి మేము చెక్కు పెడుతున్నాం. ముఖ్యంగా కూడా జనసేన పార్టీ జిల్లా ఆఫీసులో ఏది కూడా నీతి నిజాయితీగా పనిచేస్తాం. ఎవరి అడుగుజాడల్లో నడిచేవాళ్ళం కాదు. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాం. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం ప్రతి ఒక్కరూ కష్టపడి చేస్తాం, పనిచేస్తాం. మా నాయకుడు ఎంత నిజాయితీగా ఉన్నాడో అదే నిజాయితీలో జన సైనికులు, వీర మహిళలు పనిచేస్తున్నారు, పనిచేస్తాం కూడాను. ఈరోజు ముఖ్యంగా కూడా జిల్లాలో కూటమి ప్రభుత్వం చాలా నవ్వుతో నవ్వుస్తు అన్నట్టు పనులు చేస్తున్నారు. సూపర్ 6 అయితే అద్భుతంగా పనిచేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలంతా కూడా మేమందరం కలిసి నాయకుల దగ్గర తీసుకెళ్ళి ఏదైనా సమస్య ఉంటే కూడా మేమందరం పోయి వాళ్ళకి పనిచేస్తున్నాం. రేపు త్వరలో వచ్చే పంచాయతీ ఎలక్షన్కి, కార్పొరేషన్లకి మనం అందరం తయారయ్యి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ కార్పొరేషన్ని తీర్చిదిద్దుతూ మనం తీసుకున్న స్థానాలని 100% గెలిచేటట్టుగా మన డిప్యూటీ సీఎం గారు ఏ విధంగా 100కి 100% ఎట్లా వచ్చిందో మనం కూడా అదే విధంగా కష్టపడి పనిచేసి నాయకుల్ని సెట్ చేసుకొని అందరి అడుగుజాడల్లో మనం పయనించాలి. ముఖ్యంగా కూడా మనం అందరం మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రేపు రాబోయే పంచాయతీ ఎలక్షన్లో అయితేనేమి, లోకల్ ఎలక్షన్లో అయితేనేమి అందరం కష్టపడి పనిచేస్తాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
కొడితే ఈయన రాష్ట్ర రాజకీయాల్లో కూర్చొని ఆయన పేరు రాస్తాడు, ఎవడో ఎవరినో తిడితే నాకు సారీ చెప్పాలని చెప్పి జాతీయ మీడియా ప్రతినిధిగా పనిచేస్తున్న మా వేములపాటి అజయ్ గారిని చెప్తారు. సొంత జిల్లా అని ప్రేమతో ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ సమన్వయపరుస్తుంటే ఒక్కరు కాదు, గతంలో ఇన్ఛార్జ్ పదవులుగా ఉన్న అనేక మంది వ్యక్తులు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం జనసేనలో చిచ్చులు పెడుతున్నారు. ఈరోజు నామినేటెడ్ పదవులు అయితేమి, రాబోయే ఇన్ఛార్జ్ పదవులు అయితేమి జిల్లా కేంద్రంగా పనిచేయాలి, అక్కడ పనిచేసిన వాళ్ళకే చేస్తామని చెప్పడంలో తప్పు లేదు. మీరు రాసుకోండి, గతంలో పనిచేసి జిల్లా కార్యాలయ కేంద్రానికి రాకుండా ఎవరైతే బయట దుష్ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరి పేర్లు కూడా రాసుకోరండి. పేరు పేరున చెప్పాల్సిన అవసరం లేదు. యూనివర్సల్గా పార్టీ కోసం కష్టపడే వాళ్ళందరూ ఇక్కడే ఉన్నాం. ఎవరైతే సొంత ప్రయోజనాలకి ఇక్కడ రాకుండా చెప్తున్నారో నేను క్లియర్గా చెప్తున్నానండి, వేములపాటి అజయ్ గారికి ఇక్కడికి వచ్చి ఏదో పదవి అనుభవించాలి, ఏదో కొత్తగా తీసుకోవాలని అయితే లేదు. స్టేట్కి ఏపీ టిడ్కో చైర్మన్గా ఆయన వ్యవహరిస్తున్నారు. దాన్ని వ్యతిరేకించిన సొంత ప్రయోజనాల కోసం, వ్యక్తిగత ఎదుగుదల కోసం, తమ ఆర్థిక లావాదేవీలు బలపడడం కోసం కన్న తల్లి లాంటి పార్టీని, పార్టీలో పెద్దల్ని, అధ్యక్షులు నియమించిన గౌరవ జిల్లా పర్యవేక్షకుణ్ణి నోటుకొచ్చినట్టు మాట్లాడడం, సామాజిక మాధ్యమాల్లో కథనాలు వినిపించడం, అదేవిధంగా కొంత ప్రమోషన్ పేరిట వాళ్ళను వాళ్ళు ప్రమోట్ చేసుకునే పేరిట టీవీ ఛానల్లో వేయించడం, వీటిలన్నిటి గురించి ఈ చర్యల గురించి ఖండిస్తూ ఈరోజు జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. చూసినట్లయితే పోనీలే వాళ్ళ పార్టీకి వాళ్ళు వేసుకుంటారని వదిలేస్తే రోజు రోజుకి ఇది పెచ్చుమేరిపోతుంది. ఎవరు ఎవరిని తిట్టినా, ఎవరు ఎవరు కొట్టినా మా పెద్ద ఆయన అజయ్ అన్న మీదకి వచ్చేస్తున్నారు. ఈ రోజున జనసేన పార్టీ అనే ప్లాట్ఫామ్ మీద నాయకులుగా విలువిచ్చిన మన జనసేన పార్టీని, జనసేన నాయకుల్ని నోటుకొచ్చినట్టు మాట్లాడే సోకాల్డ్ నాయకులకందరికీ ఇదే లాస్ట్ వార్నింగ్. ఈ రోజున నియోజకవర్గ బాధ్యులుగా మీకు ఆ రోజు పదవులు ఏదైనా ఇచ్చినట్టుంటే అవన్నీ కూడా ఆపద్ధర్మ పదవులే. ఆ రోజు ఉన్న టీంలో పలానా వ్యక్తి అయితే బాగుంటాడని మేము నిర్ణయించుకున్నదే. ఎన్నోసార్లు నియోజకవర్గపు ఇన్ఛార్జిగా అప్పటి అధ్యక్షులు గత 10 సంవత్సరాలుగా పనిచేస్తున్న నా పేరు ప్రతిపాదించినప్పుడు కూడా పక్కకు నెట్టి మిమ్మల్ని ప్రమోట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే ఆ రోజు నాయకులుగా చలామణి అయ్యారో అదంతా పవన్ కళ్యాణ్ గారి పుణ్యం, జనసేన పార్టీ ఒక పుణ్యం అని మర్చిపోయి మీ వ్యక్తిగత లాభాల కోసం ఈరోజు విచ్చలవిడి ప్రవర్తనని నేను పూర్తిగా ఖండిస్తున్నాను. యాక్టివ్ మెంబర్షిప్ 4-5 సంవత్సరాల నుంచి నమోదైన మొట్టమొదటి రోజు నుంచి నేను ఉన్నాను. ఈ 4-5 సంవత్సరాల్లో ఏ రోజు కూడా నా పేరు మొదట్లోనే ఉంది. రికార్డు స్థాయిలో సభ్యత్వం నమోదు చేయడం జరిగింది. ఒక ప్రయోగాత్మకంగా 500 రూపాయలు ఇచ్చి క్రియాశీలక సభ్యత్వం చేయగలరా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చినప్పుడు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొట్టమొదటిగా ప్రారంభించిన కాడి నుంచి 4 సంవత్సరాలుగా మొట్టమొదట నా పేరే ఉంది. ఈరోజు సగర్వంగా దాన్ని మూడింతలు నాలుగింతలు చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. దీన్ని సాదరంగా ఆహ్వానించాలే కానీ దీనిలో కడుపు మంట ఎక్కడుందో నాకు తెలియడం లేదు. ఎన్నికలకు ముందు 9,700 రూపాయలు జిల్లా వ్యాప్తంగా నమోదైన క్రియాశీలక సభ్యత్వం ఈరోజు వేములపాటి అజయ్ అన్న గారి ఆధ్వర్యంలో ఒళ్ళు సహకరించకపోయినా, ఫిజికల్గా స్టెయిన్ అవుతున్నా దూరంగా నిల్చుని మా అందరినీ మానిటరింగ్ చేసి ఈరోజు 37,000 పైచీలకు క్రియాశీలక సభ్యత్వం నమోదు చేసిన ఘనత వేములపాటి అజయ్ అన్నదని నేను మరొకసారి తెలియజేస్తూ, ఈ రోజున విమర్శించే 10-15 నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయించిన సభ్యత్వాలన్నీ ఈ 10 మంది సభ్యత్వాలు ఒక పక్క, జిల్లా కార్యాలయం కేంద్రంగా జరిగిన సభ్యత్వాలు ఒక పక్క నమోదు చేసి తూకం వేసుకోవాలని కూడా నేను మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ రోజున ఉన్న 10 మంది నాయకులు మేమే రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి అనే కాకుండా ఎవరో పెద్ద నాయకులు వచ్చినప్పుడు ఫ్లెక్సుల్లోనో లేకపోతే పెద్ద పెద్ద పార్టీలు జరిగినప్పుడు అక్కడ దగ్గరగా రూముల్లో తీసుకోవడమో కాకుండా
యూనివర్సల్గా మీరు పెట్టిన ఖర్చు ఏంది అని నేను ఈరోజు అడుగుతున్నాను. పార్టీ ఆవిర్భావ సభ అంటే ఒక 10 మంది వెళ్ళిపోయి పార్టీ పెద్ద నాయకులు ఎక్కడున్నారో అక్కడ ఉండడం కాదు, ఇక్కడున్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దాదాపుగా ఈ ఆవిర్భావ సభకి 36 పైచిలుకు బస్సులు వేశారు. ఎవరు కూడా దానిలో ప్రయాణించిన పరిస్థితి లేదు. సొంత వెహికల్స్ ఉన్నప్పటికీ కూడా ఆ బస్సుల్లో కూడా ఇక్కడ జనసేన కార్యకర్తల్ని అక్కడికి తరలించేదానికే వాడుకున్నారని మరొకసారి సవినయంగా తెలియజేస్తున్నాను. అదే పందాలో మీరు జనసేన ఆవిర్భావ సభకి ఎన్ని బస్సులు పెట్టారు, ఎంతమందిని క్రోడీకరించారనేది కూడా నేను ఈరోజు సభాముఖంగా అడుగుతున్నాను.
నోటికొచ్చినట్టు మాట్లాడి మీ ఆర్థిక లావాదేవీలు, వ్యక్తిగత సంబంధాలు, మీరు పార్టీ ముసుగులో చేస్తున్న కార్యక్రమాలన్నీ మర్చిపోయి పెద్ద ఆయన అజయ్ అన్న గారు ఆ రోజు ఉన్న జిల్లా అధ్యక్షుడితో నాకున్న విభేదాల రీత్యా నేను జిల్లా పార్టీ కార్యాలయానికి రాను అని చెప్పి అడ్డం తిరిగితే, పార్టీ అంటే ఒక వ్యవస్థ, ఒకరితో పనిచేసేది కాదు, అందరూ కలిసి పనిచేయాలని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఒకే పందాలో పోతున్నారు. ఇప్పటిదాకా వచ్చిన నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఏ ఒక్క పేరు కూడా ఆయన ప్రతిపాదించిన పరిస్థితి లేదు. స్థానికంగా కోవూరు నియోజకవర్గం అయితేమి, నెల్లూరు సిటీ అయితేమి, నెల్లూరు రూరల్ అయితేమి, ఏ నియోజకవర్గంలో నాయకులు ఆ నియోజకవర్గపు నాయకులు గ్రూప్గా కూర్చొని ఎవరి పేరు ప్రతిపాదించారో వాటిలే నామినేటెడ్ పదవికి ముందుకు పంపించడం అంటే కూడా తెలియజేస్తున్నాను. మాకేదో అన్యాయం జరిగిపోయింది, మేము ఇంత పొడిచాము అంత పొడిచామని చెప్పే నాయకులకు, గతంలో జనసేన పార్టీ నుంచి వెళ్ళిపోయిన పెద్ద పెద్ద నాయకుల్ని చూసి గుర్తెరగాలని నేను తెలియజేస్తున్నాను. ఈరోజు జనసేన పార్టీలో ఉన్నాం కాబట్టి సామాన్యులకు సైతం రాజకీయాలు అందజేయాలనే మంచి సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు పనిచేశారు కాబట్టి ఈరోజు మనం అందరం రాజకీయ నాయకుడిగా చలామణి అవుతున్నాము. మన నాలెడ్జ్ అంతంత మాత్రం, ఈ నాలెడ్జ్ని పెంచుకోవడానికి యూనివర్సల్గా ఖర్చు పెట్టే కొంతమంది, రాజకీయంగా అనుభవం కలిగిన కొంతమంది ముందుకు వస్తుంటే ఓర్వలేక మేమే నాయకులము, మా కిందే ఉండాలి అని చెప్పి మీరు చేసే వికృత చర్యలకి మేమందరం కూడా ఇబ్బంది పడుతున్నాం. ఈరోజు వర్గాలుగా విభజించి విడివిడిగా చూస్తున్న మీరు పార్టీ అభివృద్ధికి ఏ విధంగా కృషి చేస్తున్నా నేను మరొకసారి తెలియజేస్తున్నాను. మీ సొంత ప్రయోజనాల వల్ల నలుగురు ఐదుగురిని పక్క తీసేయడం వల్ల ఆ నలుగురు ఐదుగురికి ఏమైనా కావాల్సిన సహాయం ఏదైనా ఉందో కూటమి ప్రభుత్వం వల్ల మీ వల్ల అందజేయట్లేదని కూడా నేను చూస్తున్నాను, నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను. ఈరోజు క్రియాశీలక సభ్యత్వాలు అయితే ఏమి, ఫార్మేషన్ డే అప్పుడు మనం తరలించిన మనుషులు అయితే ఏమి, ఇక్కడ జరుగుతున్న హెల్త్ క్యాంపులు అయితే ఏమి, నామినేటెడ్ పదవులు అయితే ఏమి, చాలా పారదర్శకంగా ఉంది. గతంలో పనిచేసిన పార్టీ వ్యక్తులకే ఈరోజు నామినేటెడ్ పదవులు ఇస్తుంది. అది కూడా మేమిచ్చిన పేర్లు కాదు, అన్న వేములపాటి అజయ్ అన్న గారు కూర్చొని చర్చించుకున్న మనం ఇచ్చిన పేర్లే ముందుకు పోతున్నాయని మరొకసారి తెలియజేస్తున్నాను. యూనివర్సల్గా పార్టీ కోసం ఖర్చు పెట్టడానికి ఇక్కడ కూర్చున్న వారందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఏ ఒక్కరికి కూడా మాకు పదవీ వ్యామోహం లేదు. కొత్తగా వచ్చిన నూనె మల్లికార్జున అన్నతో పాటు దాదాపుగా 36 బస్సుల్లో ఆయన 10 బస్సులు పైన పెట్టిన పరిస్థితి ఉంది. నాకు ఇది కావాలి, నా వ్యక్తులకి ఇది కావాలి అని అడిగిన పరిస్థితి ఇక్కడ ఉన్న ఫ్రంట్ లైన్లో వాళ్ళకి ఎవరికి కూడా లేదు. మేము జనసేన పార్టీకి పనిచేయడానికి ముందుకు వచ్చాం. మాతో కలిసి పనిచేయడానికి పాతప్పుడు అంటే నాకంటే సీనియర్లు ఉన్నారనుకుంటే వాళ్ళని కూడా గౌరవించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. అంతేగాని జిల్లా అధ్యక్షుడు పోయి
ఎటుపోవాలో తెలియని పరిస్థితిలో ఒక కేంద్రం జిల్లా పార్టీ కార్యాలయం ఏర్పరిచి ఆ కార్యాలయానికి అందరినీ క్రోడీకరించి జమీరన్న ఎంతో సహృదయంతో ఎవరు వచ్చినా కూడా ఆహ్వాదిస్తారు. ఏ చిన్న సమస్య వచ్చినా కూడా మా వేములపాటి అజయన్న గారు స్పందిస్తారు, వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితి ఉంది. సోకాల్డ్ నాయకులారా, ఎవరైనా అవసరం అయ్యి కనీసం మిట్ట మధ్యాహ్నం 12:30 ప్రాంతంలో మీకు ఫోన్ చేస్తే మీరు సహాయం చేసే పరిస్థితిలో ఉన్నారా? కనీసం ఫోన్ లిఫ్ట్ చేయలేని పరిస్థితిలో కూడా ఉన్నారు. ఇది మరొకసారి తెలియజేసుకుంటున్నాను. జనవాణి అనే కార్యక్రమంతో అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి చేరువయ్యాడని చెప్పి మా వేములపాటి అజయ్ అన్న ఇక్కడ జనవాణి కార్యక్రమం చేస్తే దాదాపుగా మా టీంతో ఒక 10 మంది ఆడపడుచులకి న్యాయం చేసాం. ఆడపడుచులను ఇక్కడ కూర్చోబెట్టి కూడా నేను మాట్లాడించగలను. ప్రజా ప్రయోజనాల కోసం, పార్టీ అభివృద్ధి కోసం పనిచేసే నాయకులను దిశానిర్దేశం వహిస్తున్న వేములపాటి అజయ్ అన్న గారిని మళ్ళా మరొక్కసారి మీరు ఈ విధంగా బయట పెడితే మేము ఉపేక్షించే పరిస్థితి లేదు. మేమే కాదు, అధిష్టానం కూడా మీ వెకిలి చేష్టలను చూస్తూనే ఉంది. ఖచ్చితంగా వేటు తప్పదు అని చెప్పి నేను మరొక్కసారి మనవి చేస్తున్నాను.